జై జై శ్రీరామ్. గత 15 నెలల నుంచి కూడా కారంపూడి పట్టణంలో శ్రీ వాసవి సేవ అన్నప్రసాద కమిటీ వారి పర్యవేక్షణలో ప్రతి శనివారం శనివారం 300 మందికి అన్నప్రసాద భోజనాల కార్యక్రమం శ్రీ వాసవి సేవ అన్నప్రసాద కమిటీ, అదేవిధంగా నారాయణ సేవలో శ్రీ వాసవి సేవ అన్నప్రసాద మహిళా కమిటీ సభ్యులచే నారాయణ సేవ కార్యక్రమం. ఈ వారం దాతలుగా ఒక 150 మందికి Sambasiva lighting and tent house proprietor D Subhani గారు, చింతపల్లి వాస్తవ్యులు డి సుబాని గారు, Sambasiva lighting and tent house వారు, సెల్ నెంబర్ 9959086073. వీరు 150 మందికి, మరో 150 మందికి ఎక్కల ప్రకాశ్రావు గారు, ధర్మపత్ని నాగలక్ష్మి గారు, వినుకొండ వాస్తవ్యులు, కజ్జం వెంకటలక్ష్మి గారు, కీర్తిశేషులు కజ్జం వెంకటలక్ష్మి గారు, సుగుణవతి గారు వారి జ్ఞాపకార్థం కజ్జం ప్రసాద్ గారు గోల్డ్ షాప్ వారు, అదేవిధంగా Shri Manikanta glass and plywood centre proprietor K Veeranjaneyachari Anji, carpenter Anji, Shri Manikanta glass and plywood centre proprietor K Anji గారు, వీరి ముగ్గురు కూడా 150 మందికి అన్నప్రసాద భోజనాల కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన వారు. ఎక్కల ప్రకాష్ రావు గారు, ధర్మపత్ని నాగలక్ష్మి గారు, కీర్తిశేషులు కజ్జం వెంకటలక్ష్మి గారు, సుగుణవతి జ్ఞాపకార్థం కజ్జం ప్రసాద్ గారు gold shop, Shri Manikanta glass and plywood centre proprietor K Veeranjaneyachari carpenter Anji గారు, వీరి ముగ్గురు 150 మందికి, మరో 150 మందికి Sambasiva lighting and tent house proprietor D Subhani Chintapalli వాస్తవ్యులు, వీరు మరో 150 మందికి సహాయ సహకారాలు అందించారు. సదా వాసవి సేవ అన్నప్రసాద కమిటీ ఫౌండర్ గౌరిశెట్టి రామారావు గారి పర్యవేక్షణలో, శ్రీ వాసవి సేవ అన్నప్రసాద కమిటీ ఫౌండర్ గౌరిశెట్టి రామారావు గారి పర్యవేక్షణలో నారాయణ సేవా కార్యక్రమంలో శ్రీ వాసవి సేవ అన్నప్రసాద మహిళా కమిటీ సభ్యులచే నారాయణ సేవా కార్యక్రమం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అన్నపూర్ణ మాతాజీ జై, జై వాసవి, జై జై వాసవి, జై హనుమాన్. వాళ్ళు కూడా కనపడేటట్టు తీసాము. వెనక్కి పోలేము.
అమ్మవాడు ఏంటమ్మా అనుకుని జల్లిలో పెట్టారు పెద్ద కళ కళ.
అరే పెట్ట అయిపోయిందా బాబాయ్?